పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 96వ సంకీర్తన 10వ వచనం. ఈ వార్తను అన్యజనులలో ప్రకటించుడి. హల్లెలూయా. ప్రతిదినం ఎన్నెన్నో వార్తలు మనం వింటూ ఉంటామండి. లోక వార్తలు కొంతవరకు మాత్రమే మనకు ప్రయోజనకరమైనవి అయినా ఒక వ్యక్తి ఆత్మీయతలో పరిపూర్ణుడవుటకు అవి ఎంత మాత్రము ఉపయోగకరమైనవి కావు. సంపూర్ణముగా మనము బహుమానము పొందే ఆ వార్తలు, విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే మనకు కనబడతాయండి. అటువంటి వార్త ద్వారా తన జీవితాన్ని సత్యంలోనికి నడిపించుకున్న స్త్రీని గూర్చి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఆమె రాహాబు. రాహాబును గూర్చి ఆమె ఒక వేశ్య అని బైబిల్ సెలవిస్తుంది. దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీల యొద్ద నుండి ఇద్దరు మనుష్యులు రహస్యంగా పంపబడ్డారు. ఆ వేగుల వారు రాహాబు ఇంట చేరి అక్కడ దిగిరి అని వాక్యం సెలవిస్తుంది. దేశమును వేగుచూచుటకు మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చారని యెరికో రాజునకు వర్తమానము అందినప్పుడు అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుష్యులను వెలుపలికి తీసుకుని రమ్ము అని రాహాబునొద్దకు రాజు మనుష్యులను పంపిస్తాడు. రాహాబు ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుష్యులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుష్యులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయిరో నేనెరుగను అని చెప్పి తన మిద్దె మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసివేసి ఉన్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టెను అని యెహోషువ 2వ అధ్యాయము 6వ వచనం సెలవిస్తుంది. వేగులవారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదకెక్కి రాహాబు వేగుల వారితో మాట్లాడడం ప్రారంభించింది. రాహాబు, దేవుడు ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడినదనియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరును ఏలాగు ఆరిపోచేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీల రాజులకు మీరేమి చేసితిరో, మీరు వారికి ఎలాగూ అపజయాన్ని కలిగించితిరో, వారిని ఎలా మీరు నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను అని రాహాబు అనే వేశ్య దేవుని పని నిమిత్తం పంపబడిన వేగుల వారితో దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి వివరిస్తుంది. తనలో ఇశ్రాయేలీల దేవుడి పట్ల ఉన్న ఆసక్తి ఆయనను గూర్చి ఎక్కువ సమాచారాన్ని తెలుసుకోవడానికి, ఆమె హృదయపూర్వకంగా దేవునిని అంగీకరించడానికి దేవుని యొక్క మాట ఆమె జీవితంలో పనిచేసిందండి.
ఆ ఆసక్తిని చూసిన దేవుడు తన ప్రజలు యెరికోకు చేరకముందే ఆ శపితమైన పట్టణంలో రాహాబును ప్రత్యేకించుకొని ఆమె వినుట ద్వారా అంగీకరించిన దేవుని ప్రజలలో ఆమె కూడా చేర్చబడుటకు దేవుడే ఆమెకు కృప చూపించారు. దేవుని వర్తమానాన్ని రాహాబు తన హృదయములో భద్రం చేసుకుంది. అనుదినము మనం దేవుని మాటలు వింటున్నా కఠినంగానే ప్రవర్తిస్తున్నామా? రాహాబు విన్న వర్తమానాన్ని బట్టి తన హృదయంలో దేవునికి స్థానాన్నిచ్చింది. తనతో పాటు తన కుటుంబాన్ని రక్షించుకునే జ్ఞానాన్ని వేగుల వారి ముందు ప్రదర్శించింది. ఆమె ఎన్నో వార్తలు విని ఉంటుంది, కానీ దేవుని మాట ద్వారా ఆమె పరిపూర్ణతలోనికి మార్చబడింది. యేసు ప్రభు వారి వంశావళిలో చేర్చబడింది. ప్రత్యేక స్థానాన్ని ఆమె పొందుకోగలిగింది. అనుదినం మనం ఎన్నో వార్తలు వింటుంటాం. వింటున్న వాటిలో ఏ వార్త మనల్ని పరిపూర్ణతలోనికి తేగలుగుతుంది? లోకములో బ్రతికిన రాహాబుకు తెలియనివి, పొందనివి అనుభవాలు ఏవీ లేవండి. ఆమె చీకటి జీవితంలో వెలుగు కొరతగా ఉంది. ఆమె జీవితంలో ఆశలు ఆమెను పరుగులు పెట్టేవిగా ఉన్నాయి. ఆమె అలసిన స్థితిలో తన జీవితాన్ని నిర్జీవంగా గడుపుతుంది. అలాంటి స్త్రీని దేవుని మాట బలపరిచింది. ఆమె ఒక జీవితాన్ని చీకటిలో గడిపిన దేవునిని గూర్చి తెలుసుకున్న తర్వాత వెలుగులో బ్రతకడానికి ప్రయాసపడింది. ఈ మాటలు వింటున్న మనలో దేవుని వార్త మనల్ని మార్చేదిగా ఉందా, లేక మనం త్రోసివేసేంత అల్పమైనదిగా దేవుని వాక్యం ఉందా? వాక్యాన్ని మనం ఎలా చూస్తే అలా మన జీవితంలో పనిచేస్తుందండి. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం ప్రకారం, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగాను రక్షింపబడుచున్న మనకది దేవుని శక్తి అని పౌలు గారు మాట్లాడుతున్నారు. రక్షింపబడిన రాహాబు శక్తిని పొందుకుంది. మనల్ని కూడా దేవుడు ప్రశ్నించే ఒక దినం ఉంది అని మనం గ్రహించుకోగలిగితే ఆయన మాటను మనం గౌరవిస్తాం, ఆయనకు మనం విధేయత చూపిస్తాం, ఆయన వాక్కును బట్టి మనల్ని జీవించగలుగుతాం. దేవుని వాక్యం మనం సరిచేస్తున్నప్పుడు మనం దాన్ని త్రోసివేసేదిగా, అలా సరిచేయబడుతున్నటువంటి పరిస్థితుల్లో దేవునికి నుండి దూరముగా వెళ్ళిపోయే వారముగా మనం ఉండకుండా, దేవుని వాక్కు ప్రకటించబడుతుండగా మనల్ని మనం సమకూర్చుకొనుటకు దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని నిలబడాలి. కోల్పోయిన ప్రతిదీ దేవుడు ఇవ్వగలరు. రాహాబు జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించారు. తద్వారా ఆమె జీవితం అనేకులకి వెలుగు సాక్ష్యంగా ఈ దినాన్ని మనం ప్రకటించుకోగలుగుతున్నాం. ఎందరైతే దేవునికి అవిధేయత కలిగినటువంటి జీవితంలో వాక్యాన్ని త్రోసివేస్తున్నారో అటువంటి వారికి రాహాబు ఒక చక్కటి సాక్షిగా నిలబడింది. ఆమె జీవితం ద్వారా ఎందరైతే ప్రభువుని నిర్లక్ష్యం చేస్తున్నారో ఆ స్థితి నుంచి విడిపించబడాలని ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే ఆయన మనల్ని విడిపిస్తారు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.